రిపోయిరా భూతల్లి కన్నీళ్ళు పెడుతుందిరా కలచెదిరిపోయిందిరా భూతల్లి కన్నీళ్ళు పెడుతుందిరా బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలమివ్వలేనందిరా బలముడిగిపోతుందిరా ఆ తల్లి ఫలం ఇవ్వాలేనందిరా దుష్ట రసాయనాలు డొక్కా నిండా నింపి మట్టి శక్తినంతా మాయం చేస్తూ ఉంటే నాకే బతుకు లేదురా ఓ కొడక నిన్నెట్ట బతికి నాకే బతుకు లేదురా ఓ కొడక నిన్నెట్ట బతికి దూరా కెమికల్ ఫార్మింగ్ ఫ్రమ్ యువర్ మైండ్ అవాయిడ్ కెమికల్ ఫార్మింగ్ ఇమీడియట్లీ యూ టేక్ ద డిసిజన్ ఇట్ ఇస్ ఎ ఫిర్ అన్ కాన్స్పిరెన్సీ టు ఎక్స్ప్లాయిడ్ నాట్ ఓన్లీ ద ఇండియన్ ఎకానమీ టు ఎక్స్ప్లాయిడ్ నేచురల్ రిసోర్సెస్ ఆల్సో కనుక మిత్రులారా మీరు మీ మనసుల నుంచి ఈ రసాయన వ్యవసాయాన్ని పూర్తిగా తొలగించండి దానిని చెరిపి పారేయండి ఎందుకంటే ఈ రసాయన వ్యవసాయ విధానం అన్నది భారతీయ ఆర్థిక వ్యవస్థను అలాగే భారతదేశంలోని ప్రకృతి వనరులను పాడు చేయడానికి అంతర్జాతీయ స్థాయిలో పన్నబడినటువంటి ఒక కుట్రగా మనం చెప్పుకోవాలి దే సో టెక్నాలజీస్ ఎగ్జిస్టెడ్ ఇన్ ఇండియా సిన్స్ ఇండియా దాదాపుగా పదివేల సంవత్సరాలుగా భారతదేశంలో ఎన్నో వ్యవసాయ విధానాలు అమలులో ఉండేవి ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆవు పేడ మీద ఆధారపడినటువంటి గో ఆధారిత వ్యవసాయ విధానాలు ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాస్ డిక్లేర్ ద పాలసీ దాట్ దే విల్ కంటిన్యూ అండ్ స్టార్ట్ గో ఆధారిత ద పారంపరిక కృషి దట్ మీన్స్ కౌడ్ కౌడ్ అండ్ మాన్యువల్ బేస్ ఎన్షియంట్ ఇండియన్ టెక్నాలజీ భారత ప్రభుత్వం ఈ గో ఆధారిత పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయ విధానం ఏదైతే ఆవు పేడను ఉపయోగించి తరతరాలుగా మన పూర్వీకులు చేస్తూ వస్తున్నారో దానిని తిరిగి పునరుద్ధరించాలని నిశ్చయించింది గో పారంపరిక కృషి మన బేస్డ్ ట్రెడిషనల్ ఇండియన్ ఫార్మింగ్ ఫార్మింగ్ ఈజ్ నాట్ ఆర్గానిక్ ఆర్గానిక్ ఇట్ టోటలీ డిఫరెంట్ ఫార్మింగ్ ఈ గో ఆధారిత పరంపరాగతమైనటువంటి వ్యవసాయ విధానము సేంద్రియ వ్యవసాయ విధానం కాదు ఇది సేంద్రియ వ్యవసాయ విధానం కంటే పూర్తిగా వేరైనది సో డోంట్ కన్ఫ్యూజ్ దాట్ ఇండియన్

టోటలీ ఇంపాసిబుల్ టు కంటిన్యూ దిస్ టెక్నాలజీ భారత ప్రభుత్వ విధి విధానాలను అనుసరించి మన దేశం అంతటా ఈ పరంపరాగతమైనటువంటి పురాతనమైన గో ఆధారిత వ్యవసాయ విధానాన్ని కొనసాగించాలి అనుకునేటట్లయితే భవిష్యత్తులో ఇది పూర్తిగా అసాధ్యం అని నేను చేసిన కొన్ని ప్రయోగాల మీదట తేలింది ఐ హెడ్ టు వెరిఫై ద కెమికల్ ఫార్మింగ్ అండ్ ట్రెడిషనల్ ఆఫ్ ద ఇండియన్ ఫార్మింగ్ కౌ బేస్ ఆన్ మై ఫార్మ్ అండ్ ఐ ద ట్రయల్ స్టార్ట్

If we want to continue this old traditional method which is based on dung manure, we want 18 to 20 cartloads dung manure per acre every year. That means 9 to 10 ton of the metric ton of the uh, FYM. that means dung manure, and it is totally impossible. It is totally impossible. ఈ పరంపరాగతమైన గో ఆధారిత వ్యవసాయాన్ని అనుసరించి ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి ఎంత పేడ ఎరువు అవసరమవుతుంది అన్న విషయాన్ని పరిశీలించడానికి నేను వేరు వేరు భాగాల్లో ఒక ఎకరంలో అరవై బండ్ల పేడ ఎరువు ఇంకొక ఎకరంలో యాభై బండ్ల పేడ ఎరువు ఇంకొక దాంట్లో నలభై ముప్పై ఇరవై పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు ఇలా రకరకాల మోతాదుల్లో మార్చి మార్చి ఒక ఎకరానికి ఈ పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయ విధానంలో ఎంత పేడ ఎరువు అవసరమవుతుంది అనేది పరిశీలించి చూస్తే దానివల్ల తెలియనటువంటిది ఏమిటంటే ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి ఈ పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయం చేసినట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై బండ్ల ఈ పేడ ఎరువు అంటే దాదాపు తొమ్మిది నుంచి పది మెట్రిక్ టన్నుల పేడ ఎరువు ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి అవసరం అవుతుంది అని ఈ ప్రయోగాల వల్ల తేలింది అంత మోతాదులో మనము ప్రస్తుతం సంపాదించడం చాలా కష్టం ఐ ఫౌండ్ ఇన్ మై రిసర్చ్ ట్రయల్స్ ఈ పొయ్వాన్ ఎయిటీన్ టు ట్వంటీ కార్టోర్స్ ఆఫ్ ద కౌడంగ్ మెన్యువర్ పర్ ఎక్కర్ వీ హెవ్ టు కీప్ టెన్ కౌస్ లోకల్ కౌస్ ఫర్ వన్ ఎక్కర్ ఈ విధంగా ఒక సంవత్సరానికి ఒక ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై బండ్ల పేడ ఎరువు అవసరమయ్యేటట్లయితే ఒక ఎకరం కోసం మన దగ్గర పది ఆవులు ఉండాలి అండ్ ఈ ద ఇండియా ఈస్ హ్యావింగ్ థర్టీ ఫైవ్ క్రోర్ ఎకర్ ల్యాండ్ దట్ మీన్స్ ఈ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విల్ కంటిన్యూ దిస్ పాలసీ వై వాంట్ థర్టీ ఫైవ్ క్రోర్ ఎకర్ ల్యాండ్ మల్టిప్లైడ్ బై టెన్ కౌస్ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్ కౌస్ వై వాంట్ ప్రస్తుతం భారతదేశంలో వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి ముప్పై ఐదు కోట్ల ఎకరాలు మన పరిశోధనల వల్ల తెలియనట్లుగా ఒక ఎకరానికి కావలసినటువంటి పేడ ఎరువు కోసం పది ఆవులు అవసరమయ్యేటట్లయితే ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమిని అంతటినీ కూడా ఈ ముప్పై ఐదు కోట్ల ఎకరాల భూమిని అంతటినీ ఈ పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయంలోకి ప్రభుత్వ విధానం చెప్పినట్లు మార్చేటట్లయితే మనకు కావలసినటువంటి ఆవుల సంఖ్య మూడు వందల యాభై కోట్లు బట్ టుడే ఇండియా ఈస్ హ్యావింగ్ ఓన్లీ ఎయిట్ క్రోడ్ ఎయిట్ క్రోడ్ ఆఫ్ లోకల్ కౌన్స్ దట్ మీన్స్ వై వాంట్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోడ్ లోకల్ కౌన్స్ వై హ్యావ్ ఓన్లీ ఎయిట్ క్రోడ్ లోకల్ కౌన్స్ ఇన్ డ్రీమ్ ఆల్సో ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ టు కంటిన్యూ దిస్ ఓల్డ్ ఇండియన్ ట్రెడిషనల్ పారంపారి కృషి నాట్ పాసిబుల్ ఎట్ ఆల్ నాట్ పాసిబుల్ అయితే ప్రస్తుతం భారతదేశంలో కేవలం ఎనిమిది కోట్ల సంఖ్యలో మాత్రమే దేశీ ఆవులు ఉన్నాయి మనం పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయాన్ని కొనసాగించాలంటే మన దేశానికి కావలసినటువంటి ఆవుల సంఖ్య మూడు వందల యాభై కోట్లు కావలసినది మూడు వందల యాభై కోట్ల ఆవులు ప్రస్తుతం మన దగ్గర ఉన్నది ఎనిమిది కోట్ల ఆవులు కాబట్టి ఈ వ్యవసాయ విధానాన్ని దేశమంతటా కూడా విస్తరింపచేయడం అనేది అసాధ్యం దేజ్ ఏ గ్రేట్ ఛాలెంజ్ ఆఫ్ ది గ్లోబల్ వార్మింగ్ అండ్ క్లైమేట్ చేంజ్ ఇన్ ఇన్వెంట్ ఆఫ్ ది హ్యూమన్ బీయింగ్ అండ్ దేర్ ఆర్ సో మెనీ గ్రీన్ హౌస్ గ్యాసెస్ which are responsible for గ్లోబల్ వార్మింగ్ అండ్ క్లైమేట్ చేంజ్ ఇప్పుడు ప్రపంచం ముందున్నటువంటి ఒక పెను సవాలు పెరుగుతున్న భూతాపం మారుతున్న అనూహ్యంగా మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు ఈ పెరుగుతున్న భూతాపానికి మారుతున్న వాతావరణ పరిస్థితులకి ముఖ్యమైన కారణం హరిత గృహ వాయువులు అండ్ అమంగ్ దిస్ వేరియబుల్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ కార్బన్ డైఆక్సైడ్ నైట్రస్ ఆక్సైడ్ అండ్ మిథేన్ అండ్ కార్బన్ ప్రిన్సిపల్ గ్రీన్ హౌస్ ఇలా భూతాపం పెరగడానికి అలాగే వాతావరణంలో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడానికి కారణమైనటువంటి ఆ హరిత గృహ వాయువులే కార్బన్ డై ఆక్సైడ్ నైట్రస్ ఆక్సైడ్ మిథేన్ క్లోరోఫ్లోరో కార్బన్ ఇవి ఆ హరిత గృహ వాయుల్లో ముఖ్యమైనవి అండ్ కౌరంగ్ మేను ఏ టైమ్ టెంపరేచర్ ఇన్ మే మంత్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వార్మింగ్ క్లైమేట్ ఇస్ చే కాబట్టి ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత దగ్గరే ఈ పేడ ఎరువులో ఉన్నటువంటి కర్మన పదార్థం అంతా వాతావరణంలో కలుస్తుంది అటువంటిది మనము ఆ పేడ ఎరువును మన పొలంలో వేసేది ఏప్రిల్ మే నెలల్లో మే నెలలో మన ఆంధ్రప్రదేశ్లో ఉష్ణోగ్రత దాదాపు నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానిలో ఏ మాత్రం కర్బన పదార్థం మిగిలే అవకాశమే లేదు అదంతా కూడా వాతావరణంలోకి కలిసి ప్రమాదకరమైనటువంటి హరిత గృహ వాయువుగా కార్బన్ డయాక్సైడ్గా తయారవుతుంది సో కెమికల్ ఫార్మింగ్ ఇజ్ నాట్ ద సొల్యూషన్ వేర్ టు డిస్కార్డ్ ఫార్మ్ ఇండియా ఎన్ ఈవెన్ ఓల్డ్ ట్రెడిషనల్ ఇండియన్ ఫార్మింగ్ సిస్టమ్ విచ్ ఇజ్ బేస్ ఆన్ కౌడింగ్ మెన్యువర్ లెట్ ఈ అసో టోటల్ ఫెల్యూ నాట్ పాసిబల్ టు కంటిన్యూ బోత్ అస్ట్ టు వి డిస్కైడెడ్ ఫార్మ్ ఇండియా కాబట్టి మనము ఈ రసాయన వ్యవసాయ విధానాన్ని పూర్తిగా అవతల పడేయాలి అలాగే పరంపరాగతంగా వస్తున్నటువంటి గో ఆధారిత వ్యవసాయ విధానాన్ని కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మనము కొనసాగించే అవకాశం లేదు కాబట్టి దానిని కూడా అమలు చేయడానికి అవకాశం లేదు సొల్యూషన్ ఆఫ్ అగ్రికల్చర్ బేస్ ఆన్ కౌడంగ్ మేనియర్ ఈ రసాయన వ్యవసాయ విధానము మరియు పరంపరాగతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయ విధానాల వల్ల వీటికి ప్రత్యామ్నాయంగా ఈ విశ్వవ్యాప్తమైనటువంటి దోపిడీ వ్యవస్థయే మరొక వ్యవసాయ పరిజ్ఞానాన్ని మనకు అందించింది అదే సేంద్రియ వ్యవసాయం వైజ్ యూనివర్సల్ ఎక్స్ప్లాటర్ సిస్టమ్ వైజ్ యూనివర్సల్ ఎక్స్ప్లాటర్ సిస్టమ్ వైశ్విక్ శోషణ దాని మహా వ్యవస్థ హెడ్ లాంచ్ కెమికల్ ఫార్మింగ్ ఇన్ ఇండియా సేమ్ ఎఫార్టీస్ సిస్టమ్ హెడ్ లాంచ్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఇన్ ఇండియా ఆర్ సేమ్ సిస్టమ్ సేమ్ సిస్టమ్ ఏ అంతర్జాతీయ స్థాయిలోని దోపిడీ వ్యవస్థ అయితే మన దేశంలో కుట్రపూరితంగా రసాయన వ్యవసాయ విధానాన్ని ప్రవేశపెట్టిందో అదే అంతర్జాతీయ స్థాయిలోని దోపిడీ వ్యవస్థ మన దేశంలో

అని ఆరోపించినప్పుడు దాన్ని నిరూపించవలసినటువంటి బాధ్యత కూడా నాపై ఉంది ఆర్గానిక్ ఫార్మింగ్ ఈజ్ నాట్ ఏ ఇండియన్ టెక్నాలజీ ఇట్ ఈస్ ఫారిన్ టెక్నాలజీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఈజ్ హ్యావింగ్ ఫైవ్ ఇన్పుట్స్ మిత్రులారా ఈ సేంద్రియ వ్యవసాయం అన్నది స్వదేశీ వ్యవసాయ విధానం కాదు అది పూర్తిగా విదేశీ వ్యవసాయ విధానం నంబర్ వన్ ఈ సేంద్రియ వ్యవసాయంలో ఐదు వ్యవసాయానికి ఉపకరించేటువంటి ఐదు పదార్థాలు పరికరాలు ఉంటాయి నెంబర్ వన్ కంపోస్ట్ టెక్నాలజీ అండ్ దిస్ కంపోస్ట్ టెక్నాలజీ నాట్ ఇండియన్ టెక్నాలజీ ఇట్ ఈస్ టెక్నాలజీ వాటిలో మొదటిది కంపోస్ట్ విధానం ఈ కంపోస్ట్ వ్యవసాయ విధానం అనేది భారతీయ వ్యవసాయ విధానం కాదు ఇది ఆంగ్లేయుల వ్యవసాయ విధానం సెకండ్ ఇన్ప్ట్ ఆఫ్ ఆర్గానిక్ ఫార్మింగ్ దట్ ఈస్ హర్మీ కంపోస్ట్ టెక్నాలజీ హర్మీ కంపోస్ట్ టెక్నాలజీ నాట్ డెవలప్ ఇన్ ఇండియా ఇట్ నాట్ స్వదేశీ టెక్నాలజీ ఇట్ ఈస్ యూరోపియన్ టెక్నాలజీ ఇక ఈ సేంద్రియ వ్యవసాయంలో అనుసరించే రెండవ విధానం వెర్మి కంపోస్ట్ విధానం ఈ వెర్మి కంపోస్ట్ పద్ధతి కూడా భారతీయ వ్యవసాయ విధానం కాదు ఇది ఐరోపాకు చెందినటువంటి వ్యవసాయ విధానం థర్డ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్గానిక్ ఫార్మింగ్ దట్ ఈస్ బయోడైనమిక్ డైనామిక్ దైవ గతి విజ్ఞాన్ దిస్ స్వదేశీ టెక్నాలజీ బికాస్ ఇట్ ఈస్ బయోడైనమిక్ టెక్నాలజీ ఇన్ న్యూజిలాండ్ ఇట్ నాట్ ఇండియన్ టెక్నాలజీ ఇట్ న్యూజిలాండ్ టెక్నాలజీ అలాగే సేంద్రియ వ్యవసాయంలో ఉపయోగించే మూడవది బయోడైనమిక్ అంటే జైవ గతి విజ్ఞానం ఇది కూడా భారతీయ వ్యవసాయ విజ్ఞానం కాదు ఇది న్యూజిలాండ్కు చెందినటువంటి వ్యవసాయ విధానం కాబట్టి ఇది కూడా స్వదేశీ వ్యవసాయ విధానం కాదు విదేశీ వ్యవసాయ విధానం ద ఫోర్త్ ఇన్ ఆఫ్ ద ఆర్గానిక్ ఫార్మింగ్ దట్ ఈ సొల్యూషన్

అండ్ లాస్ట్ అండ్ ఫిఫ్త్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ద ఆర్గానిక్ ఫార్మింగ్ దాట్ ఈస్ గార్బేజ్ ఎంజైమ్ ఇట్ ఈస్ సమ్ వాట్ లీకర్ అండ్ దాట్ గార్బేజ్ ఎన్జైమ్ టెక్నాలజీ ఇస్ నాట్ స్వదేశీ ఇండియన్ టెక్నాలజీ బికాస్ ఇట్ ఈస్ నాట్ డెవలప్ ఇన్ ఇండియా ఇట్ ఈస్ డెవలప్ ఇన్ చైనా ఇట్ ఈస్ ఎ చైనీస్ టెక్నాలజీ ఇక ఈ సేంద్రీయ వ్యవసాయ విధానంలో ఐదవది గార్బేజ్ ఎంజా ఇది ఒక విధమైన మద్యం వంటిది ఇది కూడా స్వదేశీ వ్యవసాయ విధానం కాదు ఇది కూడా విదేశీ వ్యవసాయ విధానం దీన్ని రూపొందించినది చైనాలో కాబట్టి ఇది కూడా భారతీయ వ్యవసాయ పరిజ్ఞానం కాదు ఈ ఇట్ ఈస్ దూట్ ట్రూత్ దాట్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఈజ్ నాట్ ఏ స్వదేశీ ఇండియన్ టెక్నాలజీ ఇట్ ఈస్ హండ్రెడ్ పర్సెంట్ టెక్నాలజీ ఇలా సేంద్రీయ వ్యవసాయ విధానానికి సంబంధించిన అన్ని అంశాలు పూర్తిగా విదేశీయం అయినప్పుడు మరి ఒక పక్కన స్వదేశీయతను ప్రచారం ప్రచారం చేస్తున్నటువంటి సంస్థలు కూడా ఈ సేంద్రీయ వ్యవసాయ పూర్తిగా విదేశీ వ్యవసాయ విధానమైనటువంటి నూటికి నూరు పాళ్ళు విదేశీ వ్యవసాయ విధానమైనటువంటి సేంద్రియ వ్యవసాయాన్ని ఎందుకు ప్రచారం చేస్తున్నారో అర్థం కాదు కేవలం మాట మాత్రానికి స్వదేశీయత అంటూ అమలు చేయడం ఆచరణలో మాత్రం పూర్తిగా విదేశీయతను ఉపయోగించడం సబబు కాదు ఆర్గానిక్ ఫార్మింగ్ ఈజ్ మోర్ కెమికల్ ఫార్మింగ్

రసాయన వ్యవసాయ విధానం కంటే కూడా విషపూరితమైనటువంటి పదార్థాలతో కూడుకున్నది రసాయన వ్యవసాయ విధానం కంటే కూడా మించి ఇది ఒక భారీ స్థాయి దోపిడీ వ్యవస్థకు సంబంధించినది అంతేకాకుండా రసాయన వ్యవసాయ విధానం కంటే కూడా సేంద్రియ వ్యవసాయ విధానం మరింత కలుషితం కాలుష్యాన్ని వాతావరణంలో వదిలిపెట్టేది Again, some Indian thinkers and also some social activists thought that we have to find out our own technology. They read the ancient old Granthas and they have established one new technology. They have given Vedic technology in which the Panchagavya, Dasha అలాగే భారతదేశానికి చెందిన కొందరు మేధావులు కొందరు సమాజ సేవకులు ఆ పురాతన శాస్త్రాలని పరిశీలించి మరొక వ్యవసాయ విధానాన్ని ప్రచారం చేయడానికి ప్రచారం చేస్తూ ఉన్నారు అది వైదిక వ్యవసాయ విధానం ఇందులో పంచగవ్య దశగవ్య అగ్నిహోత్ర వంటివి ఉపయోగిస్తారు అవే న్యూ టెక్నాలజీ హ్యాస్ లాంచ్ ఇన్ ఇండియా బై ఓన్ ఇండియన్ పీపుల్ అండ్ దట్ ఈస్ కాల్డ్ యోగిక్ ఖేతి యోగిక్ అగ్రికల్చర్ అలాగే యౌగిక వ్యవసాయ విధానం అనే మరో కొత్త వ్యవసాయ విధానం కూడా కొంతమంది పెద్దల చేత భారతదేశంలో ప్రచారం చేయబడుతూ ఉంది దట్ మీన్స్ ఎవరిబడి ఇస్ కమింగ్ అండ్ లాంచింగ్ న్యూ టెక్నాలజీ అండ్ అండ్ ఆర్ ద ఫార్మర్స్ రిసోర్సెస్ హౌస్ అంటే ఇలా ఎవరు పడితే వాళ్ళు వచ్చి తమదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ విధానాన్ని మనం ముందు పెట్టి రైతులను భారతీయ ఆర్థిక వ్యవస్థను అలాగే భారతదేశంలోని ప్రకృతి వనరులను కూడా వాళ్ళు దోపిడీకి గురి చేస్తున్నారు when i claim that organic farming is more dangerous more hazardous more poisonous than chemical farming then it becomes my commitment to prove it scientifically let us prove it scientifically what is the reality? ee sendriya vyavasaayam rasayana vyavasaayam kante kuda ekkuva pramaadakaram vishamayam ani annapudu ఆ సత్యాన్ని నిరూపించవలసినటువంటి బాధ్యత నాపై ఉంది కల చెదిరి కన్నీళ్ళు కళ చెదిరి కన్నీళ్ళు ఆ తల్లినందిరా బలముడిగిపోతుందిరాందిరా దుష్ట రసాయనాలు డొక్క నిండా నింపి మట్టి శక్తి మాయం చేస్తూ ఉంటే నాకే బతుకు లేదు రా నెటా బతుకిదురా నాకే బతుకు లేదు రా నెటా బతుకి